అందరికీ జేపీ సోదరులారా, నేను మీ Karem Vinay Prakash మాట్లాడుతూ ఉన్నాను. ఈ రెండు మూడు రోజులు బట్టి ఒక సంతోషకరమైన వార్త మన మాల సోదరులకి వినిపిస్తూ ఉంది. మాల మేధావులతో ఒక JAC ఫామ్ చేస్తున్నట్టు మనకి తెలుస్తూ ఉంది. ఈ విషయం అన్న మాల రాష్ట్ర నాయకుడు annavarapu kishor అన్న ద్వారా కొంచెం మనకి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే ఇప్పుడు ఇగోకి పోకుండా ఎవరు కూడా, ఎందుకంటే ఎంతో మేధావులు ఉన్నారు మనకి. ప్రతి ఒక్కరూ మన మాల జాతి కోసం ఫైటింగ్ చేస్తూ ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. కొంతమంది, అందరూ అని నేను అన్ను. నేను గత వీడియోలో చెప్పినట్టు మన అంబేద్కర్ని అడ్డం పెట్టుకుంటూ, బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అడ్డం పెట్టుకుంటూ బ్రతుకుతున్న వాళ్ళని పక్కన పెడితే, జాతి కోసం, సమాజం కోసం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తాలూకా ఆలోచన విధానం కోసం పనిచేస్తున్న మన మాల నాయకులు, మాల మాల మేధావులు, అధికారులు, రాజకీయ నాయకులు కొంతమంది ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా కలిపి ఒక జేఏసీగా ఫామ్ అయ్యి ఉద్యమాన్ని ముందుకు నడిపించడానికి ప్రయత్నం చేస్తున్నారని తెలిసింది. అయిపోయింది, కోర్టు వరకు ఒక జడ్జిమెంట్ వచ్చింది. దాని మీద రివ్యూ పిటిషన్స్ వేశారు. అది లెవెన్ నైన్త్ బెంచ్కి వెళ్తుందా, టెన్త్ బెంచ్కి వెళ్తుందా, ఇంకో పది సంవత్సరాలు జరుగుతుందా, వెంటనే వస్తుందా, లేకపోతే ఈ మనువాద భావజాలంతో ఉన్న కుహనా మేధావులు, ఆర్ఎస్ఎస్ భావజాలంతో ఉన్నవాళ్ళు, బీజేపీ భావజాలంతో ఉన్నవారు మళ్ళీ దీన్ని ఏమైనా చేస్తారా అన్నది మనకి తర్వాత తర్వాత వాళ్ళ కుట్రలు కానీ ఇవన్నీ తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు జరిగింది కుట్రే. మన మాదిగ సోదరులు అంటూ ఉంటారు, మీరు తిన్నారు, మీరు తిన్నారు, మీరు తిన్నారు, మేము చదువుకోండి, మీరు చదువుకోలేదు. నిన్న మొన్న ఒక సోదరుడు ఒక నేను పెట్టిన వీడియోలో ఒక కామెంట్ పెట్టాడు, అన్నా మంద మందకృష్ణ అన్న, ఏ రోజైనా నువ్వు మాదిగ సోదరులారా చదువుకోండి, మీరు విద్యావంతులు కండి, మంచి ఉద్యోగాలు సంపాదించండి అని అన్నావా అని అన్నారు. కరెక్టే, సరే, అది ఆ సబ్జెక్ట్ మనం తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు కొత్తగా మన నాయకులందరూ కూడా ఒక JAC ఫామ్ అవుతారని తెలుస్తూ ఉంది. నేను ఒక చిన్న సజెషన్ మన నాయకులందరికీ కూడా సజెషన్ ఇస్తూ ఉన్నాను. దాన్ని పాజిటివ్గా తీసుకుంటారని నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే కాస్తో కోస్తో నేను కూడా మీ అందరితో పాటు గత ఇరవై సంవత్సరాలుగా విశాఖపట్నం, ఉత్తరాంధ్ర జిల్లా లాంటి ఉద్యమంలో ఉన్న వ్యక్తినే కాబట్టి, ఒక సీనియర్ జర్నలిస్ట్నే కాబట్టి ఖచ్చితంగా దీన్ని మీరు తీసుకుంటారని నేను ఆశిస్తూ ఉన్నాను.
దివంగత పివి రావు గారు చనిపోయిన తర్వాత మాల మహానాడిని రాష్ట్రంలో కాస్తో కూస్తో బతికించిన వ్యక్తులు మన Karem Sivaji గారు, విశాఖపట్నం నుండి పాల్తేటి పెంటారావు గారు ఉన్నారు. అలాగే ఇప్పుడు ఉద్యమాన్ని భారీ స్థాయిలో ఒక రేంజ్లోకి పరిగెత్తిస్తున్న mallela venkata Rao అన్నగారు కానీ, హర్షకుమార్ గారు కానీ ఉన్నారు. అనేక సంవత్సరాలుగా మన కాకినాడ నుండి డాక్టర్ రత్నాకర్ పోరాటం చేస్తూ ఉన్నారు. అన్న annavarapu kishor అన్న పోరాటం చేస్తూ ఉన్నాడు. ఇలాగ ఎంతోమంది, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, మనకి మొన్న నేను చెప్పినట్టు వందలాది మంది ఉన్నారని పక్కన పెడతా పెడితే చెప్పుకోవడానికి వేళ్ళ మీద లెక్క పెట్టుకునే మీలాంటి మంచి మేధావులు ఉన్నారు. అందరూ కూడా ఇగో ప్రాబ్లమ్స్ పక్కన పెట్టండి అన్న. జాతి కోసం, రాబోయే భవిష్యత్ తరాల కోసం అందరూ కూడా ఒక జేఏసీగా ఫామ్ అవ్వండి. ఇందులో annavarapu kishor గారు అన్న చెప్పినట్టు I A S, I P S retired retired I A S, I P S తర్వాత మన మేధావులు, రాజకీయ వర్గానికి చెందిన మొత్తం అందరినీ, కళాకారుల్ని, లాయర్ని, జడ్జిల్ని, మా Jada sravan Kumar గారు లాంటి మేధావుల్ని ఇక్కడ పార్టీలు పక్కన పెట్టండి, వ్యక్తిగతాన్ని పక్కన పెట్టండి, పర్సనల్స్ పక్కన పెట్టండి. శత్రువుకి శత్రువు మనకి మిత్రుడు, శత్రువుకి శత్రువు మనకి మిత్రుడు. ఇప్పుడు మనలో మనకి ఎన్నున్నా ఉన్నాయి, లేవనడానికి వీల్లేదు. లేవు అని అంటే అది పచ్చి బూతు, అబద్ధం. కాబట్టి దయచేసి అందరూ కూడా మన annavarapu kishor అన్న అన్నట్టు శ్రీకాకుళం దగ్గర మొదలు పెడితే చిత్తూరు వరకు ఉన్న కవులన్నీ, కళాకారుల్ని, రచయితల్ని, జర్నలిస్టుల్ని, రిటైర్డ్ ఐఏఎస్ల్ని, ఐపీఎస్ల్ని, మంచి భావజాలంతో ఉన్న మేధావుల్ని, ప్రొఫెసర్స్ని, వీళ్ళందరినీ కలుపుకుంటూ మీరు నాయకత్వం చేసుకుని చేస్తూ ఒక హర్షకుమార్ అన్న, mallela venkata Rao అన్న, మన Karem Sivaji గారు, annavarapu kishor అన్న, Jada sravan Kumar అన్న, ఇంకా కొంతమంది మేధావుల పేర్లు గుర్తు రావటం లేదు, క్షమించండి. ప్రతి ఒక్కరూ కూడా ఒక జేఏసీగా ఫామ్ అయ్యి ఉద్యమాన్ని ముందుకు నడిపించండి. మీతో పాటు మాలాంటి సీనియర్ జర్నలిస్టుని, ఒక సినిమా నిర్మాతని, నటుడిని, దర్శకుడిని, నాలాంటి వాళ్ళే కాకుండా మీరు నడిపే నా దారిలో మీరు ఇచ్చే ఇన్స్ట్రక్షన్ ఫాలో అవ్వడానికి వేలాది మంది, లక్షల లక్షలాది మంది మాల సోదరులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మీరు ఈ దశగా ప్రయాణం చేయండి, ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాము. మనం ఇప్పుడు ఎవరిని కాదు అనుకోవడానికి వీల్లేదు, మనకి అందరూ కావాలి.
పది మంది కలిస్తేనే మన బలం పెరుగుతుంది. పది మంది మేధావుల ఆలోచన కలిస్తేనే ముందుకు పరిగెత్తగలం. కాబట్టి ఇంకొకటి ఆర్థికంగా కూడా ఒకరికొకరు సహకారంగా ఉంటారు పది మంది కలిస్తే. కాబట్టి దయచేసి నా సజెషన్, ప్రతి ఒక్కరిని ఎవరిని కాదనకుండా, ఎవరిని వద్దు అనకుండా ఒక JAC ఫామ్ చేయండి, ఉద్యమాన్ని నడిపించండి. రాబోయే రోజుల విజయం మనకి వస్తుందని తెలియజేస్తూ ఆశిస్తూ మరొకసారి అన్న మీ అందరూ కూడా ఈ సజెషన్ని ఒక్కసారి ఆలోచించండి. జై భీమ్. మీ Karem Vinay Prakash.